ఈ ఎన్నికల్లో మన ఓటు వచ్చే మన ఐదు సంవత్సరాల భవిష్యత్ మీ పిల్లల బడులు వారి చదువులు అక్క మన సాధికారత తాతల సంక్షేమం రైతన్నలకు అందుతా ఉన్న భరోసా పేద సామాజిక వర్గాలకు అందిన న్యాయం ఇవన్నీ కూడా కొనసాగి మరో రెండు అడుగులు ముందుకు వేయాలా లేక మోసపోయి మళ్ళీ నష్టపోవాలా అన్నది నిర్ణయించేదే ఈ ఎన్నికలు అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునే ఎన్నికలు కావు ఈ ఎన్నికలు మన తలరాతలు మార్చబోయే ఎన్నికలు అన్నది ప్రతి ఒక్కరూ కూడా గుర్తిరగమని చెప్తా ఉన్నా ఇవి కేవలం జగన్ కు చంద్రబాబుకు మధ్య జరుగుతా ఉన్న ఎన్నికలు కావు ఇవి పేదలకు చంద్రబాబు మోసాలకు మధ్య జరుగుతా వికలాంగళనందుకు మాకు శరీరం మూడు వేలు మూడు వేలు ఆరు వేల రూపాయలు పింఛను అన్నా నువ్వు అంటే ఈ ఐదు సంవత్సరాలలో మూడు లక్షల యాభై వేల రూపాయలు మాకు అందింది అన్నా చాలా సంతోషం అన్నా